అందరికీ నమస్కారం అండి. ఈరోజు మినపరొట్ల గురించి చెప్తున్నాను. మినపగుళ్ళని టూ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. అవి గ్రైండర్ వేసుకున్నాను. ఇన్ని మెత్తగా అయ్యేంత వరకు గ్రైండర్ వేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకుంటే మెత్తగా అవుతుంది. ఈ మినపరొట్లు అనేవి బియ్యం అనేది యూజ్ చేయకుండా ఇడ్లీ రవ్వతో వేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి. నలిగిపోయిందండి పిండి, తీసుకుంటున్నాను. ఇప్పుడు రవ్వ అనేది రెండు గ్లాసులు వేసుకుంటున్నాను. ఒక గ్లాసు మినపగుళ్ళు అనేది నానబెట్టుకున్నాను. అప్పటికప్పుడు నానబెట్టుకుని చేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇప్పుడు రెండుసార్లు శుభ్రంగా కడిగేసుకుని పిండిలో వేసుకోవాలి. నీళ్ళు లేకుండా వేసుకోవాలి. ఇడ్లీ పిండి లాగానే కలుపుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుని కలిపేసుకోవాలి. ఇది పాతకాలంలో చేసే రొట్టెలన్నీ చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు బాండీ ఉడబెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పిండి రెండు గెరిట్లు వేసుకుని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకుని ఎర్రగా కాల్చుకోవాలి. ఎర్రగా కాల్చుకుంటే చాలా బాగుంటాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అప్పటికప్పుడు వేసుకునేటప్పుడే కలుపుకోవాలి పిండి. కలుపుకుని వేసుకుంటే బాగుంటాయి. రెండో వైపుకి టర్న్ చేసుకున్నాను. ఇలానే ఎర్రగా కాల్చుకోవాలి, చాలా బాగుంటాయి. ఇది రొట్టె కాలిపోయిందండి, తీసుకుందాం పక్క ప్లేట్లోకి. ఇంకొకటి వేసుకుంటున్నాను, పిండి ఉంది. ఇది కూడా ఎర్రగా కాల్చుకుని టర్న్ చేసుకోవాలి. ఎర్రగా కాల్చుకుని తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. Thank you for watching అండి.